గోదా రంగనాయక స్వామి కళ్యాణం జరిపించడం మూలంగా మనమంతా భగవంతుని అనుగ్రహం పొందిన వారం అవుతామని గోదావరిఖని గోదా రంగనాయక స్వామి దేవాలయం పురోహితులు తెలిపారు. గోదావరిఖని గంగానగర్ సమీపంలోని రఘుపతి నగర్ గోదా రంగనాయక స్వామి ఆలయంలో ఆదివారం వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ లక్ష్మీ సమేత రంగనాయక స్వామి కళ్యాణాన్ని వైభవంగా జరిపించారు. భక్తులందరి సమక్షంలో రంగనాయక స్వామితో లక్ష్మీ అమ్మవారి మెడలో మంగళసూత్రం కట్టించి తలంబ్రాలను పోయించారు. భక్తుల కోలాహలం నడుమ వేద పండితులు ఆనందంతో చిందులు వేస్తూ స్వామివారి మెడలో అమ్మవారి మెడలో పూలమాలలను వేశారు. కన్నుల పండుగగా జరిగిన కళ్యాణ మహోత్సవానికి పరవశించిపోయిన మహిళా భక్తులు ఆనందంతో స్వామివారిని స్మరిస్తూ చిందులు వేశారు. ఈ సందర్భంగా పురోహితులు మాట్లాడుతూ మనసు పెట్టి ప్రార్థిస్తే ఆ భగవంతుడు సైతం మన మొర ఆలకిస్తారని అన్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపై వెలిసి ఆ భగవంతునిలో లీనమైన విధానాన్ని భక్తులకు వివరించారు.
మకర రాశిలోనికి ప్రవేశించేసరికి ఉత్సవం ఆశాంతమవుతుంది. సాక్షాత్తు కలియుగంలోనే మానవుడు తాను అనుకున్న ఏ పనినైనా నెరవేర్చవచ్చును. అతి క్లిష్టమైనటువంటి భగవంతుణ్ణి అందరూ చూసారా, విన్నారా, కన్నారా అని చెప్పేసి అందరూ అనుకుంటారు. అటువంటి భగవంతుణ్ణి కూడా పొందవచ్చని చెప్పేసి ఆ యొక్క మహాలక్ష్మియే భూమి ఈ యొక్క భూమి మీద తులసీవనం లోపల గోదగా ఉద్భవించి మానవ రూపం ధరించి మనుషుడు మనసు పెట్టి భగవంతుణ్ణి ఆర్థిస్తే భగవంతుడైనా కానీ మనుషుణ్ణి తన లోపల ఐక్యం చేసుకొని తన నివాసానికి తీసుకువెళ్తాడని చెప్పేందుకు ప్రతినిధిగా ఈ కలియుగంలోనే మన తమిళనాడులోని విల్లుపుత్తూరు గ్రామంలో జన్మించి ఈ యొక్క ధనుర్మాసం అనేటువంటి వ్రతాన్ని ముప్పై రోజులు ముప్పై పాష్టాల ద్వారా నాలుగు వేదాల యొక్క సారాన్ని అందరికీ తెలియజేసి ఆ యొక్క గోదామ్మవారు సాక్షాత్తు ఆ రంగనాథ స్వామిని భగవంతుణ్ణి పొంది ఈరోజు తానే కళ్యాణం చేసుకుని సశరీరంగా భగవంతుని లోపల ఐక్యమైపోయి కలియుగంలో కూడా మనం భగవంతుణ్ణి పొందవచ్చని నిరూపించింది కాబట్టి, భోగ్యత్వాన్ని చేసి చేకూర్చింది కాబట్టి ఈరోజు భోగిగా అమ్మవారి యొక్క కళ్యాణాన్ని నిర్వహించి మనమందరము కూడా ఈ యొక్క భగవత్ అనుగ్రహాన్ని పొంది తరించాము.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.